बोलो भारत माता।
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్.
నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ విమోచన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం.
అనేక మంది తెలంగాణ కోసం అవసులు బాసి మరి తెలంగాణ సాధించుకుంటే, మరి తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గాని బీఆర్ఎస్ ప్రభుత్వం గాని తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి మాట తప్పి మరి రోజు వేరే అనేక రకాలుగా ఉద్యమానికి తెలంగాణకు మరి అనేక రకాల పేర్లు పెడుతూ మరి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. మరి ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహిస్తాం. మరి అలాగే మరి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా మరి తెలంగాణ విమోచన దినం జరిపే విధంగా మరి చర్యలు తీసుకుంటా ఉన్నది. ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించింది. ఈ విషయాన్ని అందరికి కూడా హర్షిస్తున్నాం. అలాగే విశ్వకర్మ యోజన శుభాకాంక్షలు మరియు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.